ప్రతి విద్యార్థి కష్టంతో కాకుండా ఇష్టంతో చదివితే ఏదైనా సాధించవచ్చునని, అన్ని వృత్తుల్లో కాళ్ళ అత్యంత కష్టమైన వృత్తి నర్సింగ్ వృత్తి అని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అన్నారు. ఆదివారం రాత్రి జలదంకి మండలం జమ్మలపాలెంలో శ్రీ సాయి నర్సింగ్ కళాశాలలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డిని కళాశాల డైరెక్టర్ దశరథరామిరెడ్డి శాలువాలు కప్పి పుష్పగుచ్చములతోటి సన్మానించి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృష్ణారెడ్డిని నర్సింగ్ కోర్స్ పూర్తి చేసుకున్న విద్యార్థినులకు ధృవీకరణ పత్రాలను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని వృత్తుల్లో కాళ్ల కష్టమైన వృత్తి నర్సింగ్ వృత్తి అన్నారు. నర్సులు చేసే సేవలు వెలకట్టలేని అన్నారు. కని పెంచిన దేవుళ్లు తల్లిదండ్రులు అయితే ప్రాణాలు కాపాడే దేవుళ్లు డాక్టర్లు అన్నారు. తల్లిదండ్రుల కళ్లల్లో ఆనందం తమ పిల్లల ప్రయోజకులు అయినప్పుడే కనిపిస్తుంది అన్నారు. ఈ రోజు ఈ నర్సింగ్ కోర్సు పూర్తి చేసుకున్న మీరు అందరూ రోగులను ప్రేమించి నాణ్యమైన సేవలు అందించాలని ఆయన కోరారు.
అభినందనలు, ధన్యవాదాలు, స్వాగతం తెలియజేస్తూ, ఒక బ్యాచ్ పూర్తయి ఈ రోజున కాలేజీ యాజమాన్యం చేతిలో కాన్వకేషన్ జరుపుకుంటున్నటువంటి విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ, వాళ్ళందరినీ కూడా కంగ్రాచులేట్ చేస్తూ, 2020లో స్థాపించినటువంటి కళాశాల మొదటి బ్యాచ్ పూర్తి చేసుకుని అందరినీ అడిగితే అందరూ కూడా వివిధ ప్రాంతాల్లో ఉద్యోగాల్లో స్థిరపడ్డామని వాళ్ళు చెప్పినందుకు, ఈ కాలేజీలో చదువుకొని మీరందరూ కూడా జీవితంలో ఎక్కువ రోజులు వెయిట్ చేయకుండా మీ వృత్తిలో మీరు జాబును సంపాదించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా కంగ్రాచులేట్ చేస్తూ, ఇదే విధంగా రాబోయే బ్యాచ్లు కూడా అదే విధంగా కష్టపడి చదివి ఎదిగి జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి మీరందరూ కూడా రావాలని మనసారా ఆశీర్వదిస్తూ, నర్సు అనేది ఒకటి వైద్య వృత్తి అనేదే సమాజంలో వైద్యో నారాయణ అంటే ఇద్దరికి ఇద్దరికి నమస్కారం చేస్తారు. ఇప్పుడు ఒకటి పాఠాలు చెప్పిన గురువుకి, రెండు డాక్టర్కి. అంటే డాక్టర్ని దేవుడితో పోల్చటం అంత గొప్ప వృత్తి ఈ డాక్టర్ వృత్తి. అందులో మీరు ఈ రోజుల్లో ఉండే చెట్టుకే రాళ్ల దెబ్బలు ఉంటాయి. పని చేసే వ్యక్తి మీద ప్రెషర్ కూడా ఉంటుంది.
పొగిడే పొగడ్త కంటే తిట్టే తిట్టు ఆశీర్వాదంగా భావించినాడు మన జీవితంలో ఎంత దాన్నైనా మనం బరువును మోయగలం. ఇబ్బందులు వస్తాయి, మనుషులు మనం, మనకు రాకపోతే ఎవరికి వస్తాయి? అపజయాలు ఉంటాయి. అపజయం పక్కనే విజయం ఉంటుంది, ఓటమి పక్కనే మనకు సక్సెస్ ఉంటుంది. జీవితంలో సక్సెస్ రావాలి అంటే ఓటమితో ప్రారంభం అవ్వాలి. ఒక్కసారన్నా ఓటమి తెలిస్తే ఓటమిని ఎలా ఛేదించి సక్సెస్ కావాలో నేర్చుకోగలుగుతాం. అన్నీ కూడా చిన్న వయసులోనే కష్టాలు రావాలి మనిషికి. ఇప్పుడు ఎంత కష్టాలు మనం అనుభవిస్తే అంతటి సుఖాలు జీవితంలో రాణించగలం. మీ అందరి వయసు ఈరోజు 18-25 సంవత్సరాల మధ్య ఉంటుంది. ఈ దశలోనే మన అందరం కష్టపడాలి. ఎంత కష్టపడితే మన లైఫ్ చాలా ఉంది. సుమారు 75 సంవత్సరాలు బతికితే 25 సంవత్సరాల కల్లా మన జీవితంలో మనం సెటిల్ అయితే కష్టాలన్నీ ఇక్కడే. అంటే సెల్ ఫోన్లకు దూరంగా, ఫ్రెండ్స్కి దూరంగా, హ్యాబిట్స్కి దూరంగా, ఆనందాలకు దూరంగా, అన్నీ పక్కన పెట్టి అజ్ఞాతవాసం అంటే మన ఎయిమ్ జీవితంలో ఏదైతే కావాలని మనం అనుకుంటున్నామో దాన్ని సాధించేదానికి శూన్యంలో ఒక ఎయిమ్ పెట్టుకున్నాం. ఏదో ఒకరోజు కార్పొరేట్ కళాశాలలో, కాలేజీలో, కార్పొరేట్ హాస్పిటల్లో ఒక మంచి నర్సుగా ఉండాలనుకుంటున్నాం, లేదంటే ఒక ఫ్యాకల్టీలో టీచర్గా ఉండాలనుకుంటున్నాం. కానీ ఆ గోల్ సాధించేందుకు కొద్ది సంవత్సరాలు మనం కష్టపడగలిగితే 50 సంవత్సరాలు మీ జీవితం సుఖంగా ఉంటుంది. రేపటి సుఖం కోసం, రేపటి వెలుగు కోసం ఇప్పుడు కష్టపడ్డా పర్లే, ఇప్పుడు అవమానాలు పడ్డా పర్లే, ఇప్పుడు సమస్యలు ఎదుర్కొన్నా పర్లే, ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్కొన్నా పర్లే, రేపటి సుఖం భార్య బిడ్డలతో ఆనందమైన జీవితం రావాలంటే ఇది కరెక్ట్ అయిన దశ. ఈ దశలోనే మీరు ఒక్కసారి ఆలోచించండి. చాలా మంది చెడిపోయేటువంటి దశ ఇదే. చదివిన చదువు కంటే కూడా వాళ్ళు టెక్నాలజీ మీద డిపెండ్ అయిపోయేటటువంటి పరిస్థితులు. ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వచ్చిన తర్వాత డాక్టర్ యొక్క పనితనం చాలా తగ్గిపోయింది. బ్లడ్లో ఎన్ని శాంపిల్స్ తీయాలో అన్ని శాంపిల్స్ తీస్తున్నారు, సిటీ స్కాన్లు తీస్తున్నారు, అన్ని ఎంఆర్ఐలు తీస్తున్నారు. ఆఖరికి ఎలక్ట్రానిక్ సిస్టంలోనే మొత్తం జబ్బు చెబితే దానికి సంబంధించినటువంటి మెడికల్ రిప్రజెంటేటివ్స్ లేదా కంపెనీలు చెప్పినటువంటి ప్రిస్క్రిప్షన్స్లో ఆ మెడిసిన్స్ రాసి డాక్టర్లు చదివిన చదువు కంటే కూడా యంత్రాల మీద ఆధారపడేటువంటి పరిస్థితుల్లో డాక్టర్లు ఉన్న ఈ రోజుల్లో కూడా నర్సు అనేవాళ్ళు అత్యంత కష్టమైనటువంటి వృత్తిలో ఈ నర్సింగ్ వృత్తి చాలా కష్టమైనటువంటిది. కారణం, డాక్టర్తో ఒబీడియంట్గా ఉండాలి, చాలా పేషెన్సీతో ఉండాలి. పేషెంట్ యొక్క మనస్తత్వం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళని జబ్బు తగ్గాలంటే మీలో ఓర్పును బట్టే వాళ్ళ జబ్బు తగ్గుతుంది. అంత ఓర్పు మీరు ఉంటేనే ఆ పేషెంట్కి మీరు అటెండెంట్గా మీరు ఉండగలరు, మీ సర్వీసులు మీరు అందించగలరు. మీలో ఎప్పుడూ మీ పెదాల మీద చిరునవ్వు ఉండాలి. ఎప్పుడు కూడా మీ మనసులో పేషెంట్ మీద సానుభూతి ఉండాలి. ఎంత కష్టమైనా ఇష్టంగా మలుచుకుంటే ఆ పేషెంట్కి మీరు సర్వీస్ చేయగలరు. ఆ పేషెంట్ మీద ఏమాత్రం కష్టం అనిపిస్తే, నీ మనస్సు నెగటివ్గా ఆలోచిస్తే అతను పేషెంట్ ఇబ్బందుల పాలయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే దేవుడు మన నుదుటి రాత రాసి మనకి జన్మనిచ్చాడు. తల్లి తనువునిస్తుంది, తండ్రి పెంపకాన్ని ఇస్తాడు, సమాజం మనకి జ్ఞానాన్ని ఇస్తుంది. జబ్బు చేస్తే ఆ జబ్బు నయమేందుకు నర్సింగ్ కేర్ వల్లే ఆ పేషెంట్ తొందరగా కోలుకుంటాడు. మెడిసిన్ కంటే కూడా రూములోకి రాగానే డాక్టర్లు 24 గంటలు ఒక్కసారి చూస్తే, నర్సు అనేటువంటి వ్యక్తులు చూసేటువంటి పలకరింపు, అమ్మ, అక్క, చిన్నాయన అనేటువంటి వర్డు వాళ్ళకి ఎక్కడ లేని ఆనందాన్ని ఇస్తుంది. అప్పుడు కన్న బిడ్డ కంటే, కట్టుకున్న భర్త కంటే, లేదా కట్టుకున్న భార్య కంటే కూడా ఎనలేని ప్రేమ బిడ్డ మీద పునుకున్నప్పుడు ఫస్ట్ నర్సు మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. అంటే ఆ నమ్మకం ఉంటుంది. ప్రేమ అంటే ఆ నమ్మకం ఉంటుంది. అటువంటి వృత్తిని ఎన్నుకున్న మిమ్మల్ని అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఒకప్పుడు మన సనాతన ధర్మం, మన పూర్వీకులు ఆయుర్వేదం లేదంటే ఇంకితరితర ఉన్నప్పుడు కూడా ఈ కోర్సులోకి వచ్చే ముందు ఎవరో కొంతమంది నారాయణమ్మ లాంటి వాళ్ళు ఆమె స్టాఫ్ నర్సుగా పనిచేస్తుంది కాబట్టి వాళ్ళ బిడ్డను కూడా ఆ వృత్తిలోకి తీసుకురావడానికి ఎంకరేజ్ చేసి ఉండొచ్చేమో. చాలా మంది తల్లిదండ్రులు ఇంకేదైనా చదువుకోవచ్చు కదా అని మిమ్మల్ని అందరినీ కూడా డిసప్పాయింట్ చేసి ఉంటారు, డిస్కరేజ్ చేసి ఉంటారు. కానీ మీరు మీ దృఢ సంకల్పంతో మీరు ఇంట్లో పోరాడి మెప్పించి ఒప్పించి కష్టపెట్టైనా కూడా మీరు నమ్ముకున్న వృత్తికి చేరడానికి మీరు ఎన్నో కష్టాలు అనిపించి ఈరోజు ముందుకు వచ్చారు. అదే తల్లిదండ్రులు మిమ్మల్ని చూసి గర్వపడాలంటే మీరందరూ కూడా జీవితంలో మీరు వివిధ స్థాయిల్లో చేరిన రోజు అప్పుడు నిజమైన తల్లిదండ్రుల కళ్ళెంబడి ఆ నీళ్లు కారినా అవి ఆనంద బాష్పాలే అవుతాయి. అది తల్లిదండ్రులు నిజంగా అంచేది. అందుకే మనం పుట్టినప్పుడు తల్లి సంతోషిస్తుంది, పెరిగే కొంది తండ్రి గర్వపడతాడు.
కానీ మనం సక్సెస్ అయిన రోజు ఊరు మొత్తం గర్వపడుతుంది. చనిపోయిన రోజు మన శత్రువు కూడా మనం చూసి ఏడవాల, మరి ఒక మంచి వ్యక్తి పోయారని. అలా ఉండాలి మన జీవితం. అన్నీ ఉన్నప్పుడు కలగలిపితేనే మన జీవితానికి ఒక సార్థకత ఉంటుంది. ఆ విధంగా నిజంగా నాకు నచ్చిన వృత్తిలో మీరందరూ ఉన్నందుకు ఎప్పుడైనా కూడా ఈ బ్యాచ్ ఎక్కడైనా నా అవసరం వచ్చిన రోజు నా ఇంటికి ఒక బిడ్డలాగా మీరు రండి, ఎక్కడైనా మిమ్మల్ని చేర్పిస్తానని కూడా మీకు అందరికి కూడా మాటిస్తూ ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన దశరథ రామిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కంగ్రాచులేట్ చేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు. నాకు చాలా ముందు వాళ్ళు సన్యసించాల్సిన పరిస్థితి ఉండేది. అంటే సమాజంలో ఈ నర్సు వృత్తి చేయాలంటే అంటు రోగాలు ఎక్కువగా ఉండే రోజుల్లో, బాడీలో ఉన్నటువంటి డిసీజులు ఉన్న రోజుల్లో, డయాగ్నోసిస్కి అందనటువంటి జబ్బులు ఉన్న రోజుల్లో ఎవరైతే సన్యసిస్తేనే ఆ నర్సుగా రాగలిగేవాళ్ళు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళు దూరంగా పెట్టేటువంటి పరిస్థితి. కానీ కాలక్రమేణా మార్పు వచ్చింది. ఈరోజు జీవనోపాధి కోసం అయినా కూడా ఈ వృత్తి చేయాలంటే హృదయంలో దయ లేనిది ఈ వృత్తిని ఎవరు చేయలేరు. అందరిలో కూడా మీలో ఆ దయా గుణం ఉంది కాబట్టి మీ జీవిత కాలంలో మీరు ఉద్యోగంలో మీ వృత్తిలో ప్రభుత్వ వృత్తిలో అయితే మీరు 60 సంవత్సరాలకు రిటైర్ అయితే, ప్రైవేటు వృత్తిలో మీరు ఓపికన్నంత కాలం కనీసం 70 ఏళ్ళ వరకు మీ సేవ చేస్తే మీ 70 ఏళ్ల జీవిత కాలంలో మీ ఇంటిలో ఆర్థిక స్థితి ఎట్టుంటుందో నాకు తెలియదు, కానీ కొన్ని వందల వేల మంది బతికించిన దాంట్లో మీకు ఆత్మ సంతృప్తి ఉంటుంది. వాళ్ళ దీవెనలు మీకు ఎప్పుడు కూడా ఉంటాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నాకు కోవిడ్ వచ్చింది 2020 జనవరి 28 తేదీన నాకు కోవిడ్ వచ్చింది. నేను హైదరాబాద్లో అపోలో హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్కి వెళితే ఒక చిన్న పాప, అర్చన అమ్మాయి పేరు, నిజంగా మా తల్లి తర్వాత తల్లిలాగా చూస్తున్నాను నేను. మా తల్లి లేదు, ఇప్పుడు ఆ పాపలో చూస్తుంటా తల్లిగా. అప్పుడప్పుడు ఫోన్ చేసి ఏం తల్లి ఎలా ఉన్నావు అంటుంటారు. అంటే ఆ పాప తీసుకున్న కేర్, నా కన్న బిడ్డలు, నా భార్య, నా కుటుంబీకులు నా దగ్గరికి రాలా, అంటే రాలేని పరిస్థితి, డాక్టర్లు రానిలా. కానీ ఆ తల్లి డబల్ సూట్ వేసుకుని వచ్చినప్పుడల్లా నాకు చెప్పేది, సార్ మీకోసం కొన్ని వందల ఫోన్లు మా ఆఫీస్కి వస్తున్నాయి సార్, మా సార్ ఎలా ఉన్నాడని, ఏం సార్ మీరు ఏం చేస్తున్నారని. ఆ పాప నాతో వచ్చి 2 నిమిషాలు మాట్లాడితే, అంటే ఒంటరితనం, ఆ ఒంటరితనంలో ఆ పాప నా దగ్గరకు వచ్చి మాట్లాడితే ఆ పాప ఇచ్చే ఊరడింపు, సార్ మీ రూమ్లోకి వస్తూ వస్తూ నేను దేవుడికి దండం పెట్టుకొని వచ్చాను సార్, మా సార్ బతకాలని. అంటే నాకు ఈ కోవిడ్ ఆ ఊపిరితిత్తుల్లో 25 25కి స్ప్రెడ్ అయిపోయింది. అంటే నేను ముందుగానే వెళ్ళాను, 4 రోజులకే డాక్టర్ బాగుంది ఇంటికి పంపించాడు. నేనే కూడా నాకు యాక్టివ్గా ఉంది, నేను ఎనర్జెటిక్గా ఉన్నాను, నన్ను ఏం చేస్తుంది అని చెప్పి నేను 2 రోజులు మెడిసిన్ వాడటం ఆపేసా. మొత్తం కూడా లంగ్స్లో స్ప్రెడ్ అయిపోయి 25 25 వెళ్ళిపోతే 2 ఫస్ట్ టైం వచ్చింది ప్లాస్మా ఎక్కేయటం, అదేవిధంగా మెడిసివర్ రావటం కూడా అప్పుడే ఫస్ట్ టైం. అట్లా అన్నీ వేసినా కూడా సరే, అందరు పేదవాళ్ళ దీవెనలు ఉన్నాయి, నా భార్య చేసే దేవుడికి చేసే పూజ ఫలింపు, మా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి జన్మ, అన్నీ కలగలిపితే ఈ కావలికి సేవ చేయాలనే ఆలోచన అన్నీ కూడా నన్ను సక్సెస్ చేసింది. కానీ ఈ రోజు కూడా దాదాపు 5 ఇయర్స్ పూర్తయినా నిన్న జనవరి 28 కూడా, అంటే నేను కోవిడ్ వచ్చిన రోజు చేరిన రోజు గుర్తుపెట్టుకున్న ఆ పాపకి నేను ఎవ్రీ ఇయర్ ఆ పాపకి బ్లెస్ చేస్తుంటా, సహాయపడుతుంటా. అంటే అంతటి గొప్ప వృత్తిలో మీరున్నారు కాబట్టి మీకు నేను చెప్పేది ఒకటే, ఇబ్బందులు వస్తాయి, ఓటమి ఉంటుంది, మోసపోవటం ఉంటుంది, చెడిపోవటం ఉంటుంది. కానీ ప్రతి నిత్యం ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతటి ఓటమిని సంభవించినా రేపు అనేది మీకు మళ్ళా ఉంటుందనే నమ్మకంతో మీ వృత్తిలో మటుకు ఎప్పుడు కూడా తప్పటడుగు వేయకుండా ముందుకు పోవాలని మనసారా మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నా.